Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది రిషి బర్త్డే రోజుదనమాట. ఈవినింగు ఇంక ఇలాగా డెకరేషన్ చేసాము, చిన్నదనమాట. ఇది కేక్ అనమాట. హెచ్ అయితే చాలా పొడవునిచ్చాడు. గీతుకైతే నవ్వొచ్చింది అసలు. హెచ్ భలే ఉంది మమ్మీ, భలే ఉంది మమ్మీ అని అంటూ ఉంది. ఇంకా అందరమే రెడీ అయిపోయాము. అప్పటికొచ్చేసి టైము ఎయిట్ అయిందనమాట. ఎయిట్ టెన్ అలాగయింది. పిల్లలకి ఎయిట్కి రమ్మని చెప్పాము. గీతు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే సెవెన్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి వచ్చేసారు. ఇంకా వాళ్ళు ఉంటే నాకు చాలా పని తగ్గిద్ది అనమాట. ఒక్కోసారి పని ఎక్కువగా అనిపించిద్ది, ఒక్కోసారి పని తక్కువగా అనిపించిద్ది వీళ్ళుంటే. ఒక్కోసారి అయితే ఇంక నా వెనకే తిరుగుతా ఏదో ఒకటి చెప్తా ఉంటారు, నన్ను కూడా వినమని అంటారు. ఇంక ఈరోజైతే వాళ్ళే డెకరేషన్ చేశారనమాట కొంచెము, ఇంకా త్వరగా అయిపోయింది. వీళ్ళైతే పని ఉన్నప్పుడైతే హెల్ప్ చేస్తారు, పని లేనప్పుడైతే ఇంకా మీటింగులు చెప్తారనమాట. ఏవో ఒకటి చెప్తారనమాట, ముచ్చట్లు చెప్తారు. నాకైతే పిల్లలందరూ వచ్చేసరికి ఇంకా ఎయిట్ థర్టీ అలాగ అయ్యిందనమాట. ఇంకా గీతు అయితే రిషి డ్రెస్కి మ్యాచింగ్ అని చెప్పేసి ఆ డ్రెస్ వేసుకుంది. వేరేది వేసుకోమంటే వేసుకోలేదు, ఇంకా మ్యాచింగ్ అయ్యిద్దని చెప్పేసి అది వేసుకుందనమాట. పిల్లలందరూ ఎయిట్ థర్టీ కల్లా వచ్చేసారు. అందరూ కంప్లీట్ అయిపోయారు ఎయిట్ థర్టీ కల్లా రావడము. మా పిల్లలైతే వీళ్ళందరూ కూడా అందరితో బాగా కలిసిపోతారు. కొంతమంది పిల్లలైతే అందరితో త్వరగా కలవరు కదా, కానీ మా ఊరి వాళ్ళ పిల్లలు చాలామంది కూడా వెంటనే పిల్లలతో కలిసిపోతారు. మా గీతు కూడా అంతేను, త్వరగా కలిసిపోయిద్ది. రిషి కొంచెం ఇప్పుడు తేడా వచ్చిందనమాట రిషికి. చిన్నప్పుడైతే పెద్దోళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరు పిలిచినా వెళ్ళేది, కానీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయ్యాక నర్సరీలో ఒక రకంగా ఉంది. ఇప్పుడు ఎల్కేజీకి వచ్చాక పెద్దవాళ్ళు ఎవరు పిలిచినా కానీ అసలు వెళ్ళటం లేదు. ఒకటే ఆటలు అనమాట. ఎంతసేపటికి నేను ఆడుకోవాలి ఆడుకోవాలి అని అంటానే ఉంటుంది. ఎవరి దగ్గరికి పెద్దగా వెళ్ళటం లేదనమాట రిషిలో అయితే. ఇప్పుడు పిల్లలతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తుందనమాట ఆడుకోవడం. ఇంక ఇంటికి వచ్చేసి మళ్ళీ హోంవర్క్ చేసుకోవడము ఇదేనమాట అమ్మాయికి డైలీ ఇదే పని. రిషికి అయితే అసలు బర్త్డే చేయాలనుకోలేదనమాట. చేస్తామో చేయమో కూడా కొంచెం కన్ఫ్యూజ్గా ఉండింది, కానీ ఇంకా చేసామన్నమాట. ఇలా చిన్నగా సింపుల్గా. డ్రెస్ కూడా వచ్చేసి బర్త్డే ముందు రోజు తీసుకున్నామన్నమాట. ఆ రోజు వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక నేను స్కూల్ దగ్గరికి వెళ్ళాను. వీళ్ళని తీసుకొని వచ్చి ఇంకా సైజు వాళ్ళకి నచ్చినవి తీసుకుందామని చెప్పేసి స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చాను.
మేము ఎప్పుడు వెళ్ళే ఒక షాప్ ఉందనమాట. ఆ షాప్ దగ్గరికి వెళ్ళాము. ఆ అంకుల్‌కి కొంచెం గుర్తుంటామనమాట మేము. అంటే వీళ్ళ బర్త్‌డేలకల్లా వెళ్తుంటాము. వెళ్ళినప్పుడు రిషికి ఒక డ్రెస్ తీసుకున్నామనుకోండి, మళ్ళీ జులైలో గీతు బర్త్‌డే వచ్చిద్ది కదా! అప్పుడు మళ్ళీ రిషి డ్రెస్‌కి మ్యాచింగ్ తీసుకుంటామనమాట. అలాగా కొంచెం మేము గుర్తుంటాము. ఎళ్ళినప్పుడు కొంచెం బాగా పలకరిస్తాడనమాట. అంకుల్ ఏమన్నాడంటే, నేను వీళ్ళని అడుగుతున్నాను మీకు నచ్చిందా? ఏ డ్రెస్ తీసుకుంటారు అని చెప్పేసి ఒక త్రీ డ్రెసెస్ సెలెక్ట్ చేశాను నేనైతే. వీళ్ళకి గూడా నచ్చాయి. కానీ మూడిట్లో ఏది తీసుకుంటారు అని చెప్పేసి అడుగుతున్నాననమాట. అడుగుతుంటే అంకుల్ ఏమన్నాడంటే ఇంకా ఆహ్, ఆహ్, పేరెంట్స్ ఏదైనా సెలెక్ట్ చేసి పిల్లలకిస్తారు. కానీ నువ్వు పిల్లల ఒపీనియన్ అడుగుతున్నావమ్మా కొంచెం డిఫరెంట్‌గా అని అన్నాడనమాట. అంటే ఇంక గీతుకైతే అది పొగిడినట్టు అనిపించిందంట. ఇంక వచ్చేటప్పుడంతా అంటూ ఉండు ఉందనమాట. మమ్మీ ఆ అంకుల్ నీకు కాంప్లిమెంట్ ఇచ్చాడు మమ్మీ అని చెప్తూ ఉంది. హ్యాపీగా ఫీల్ అయిందనమాట గీతు అయితే అప్పుడు. ఇంక ఈ బర్త్‌డే చేయడానికి గూడా రీజన్ ఏంటంటే, ఫిబ్రవరి మిడిల్ నుంచనమాట. ఎఫ్ ఆహ్, పద్దెనిమిది, ఇరవై ఆ టైం నుంచి ఇంకా గీత ఒకరోజు మామూలుగా రిషి బర్త్‌డే ఇంక దగ్గరకొచ్చేస్తుంది మమ్మీ ఇన్ని రోజులుంది అని చెప్పిందనమాట. ఇంకా అప్పటి నుంచి రిషి రోజు మమ్మీ నా బర్త్‌డే ఇంకెన్ని రోజులుంది మమ్మీ అని అడుగుతూ ఉంది పాపము. ఇంకా చేయకపోతే ఫీల్ అవుతదేమో అనిపిచ్చింది. ఇంక అందుకని నేనే చేద్దాం అనుకున్నాను. వీళ్ళ ప్రతి బర్త్‌డేకి గూడా నేనుంటాను గానీ, వాళ్ళ నాన్న ఉండడనమాట. ఈరోజు గూడా లేడు. ఆ బర్త్‌డే టైంలో ఇంకా ఇంటర్ వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా! ఇంక స్టడీ అలాగుండిద్ది. సో, అందుకని చెప్పేసి ఆయనేం రాలేదు. నేనొక్కదాన్నే ప్రతి బర్త్‌డేకి ఎక్కువగా నేనొక్కదాన్నే ఉంటాను. ఆయన చాలా తక్కువనమాట ఉండేది. ఉంటే బాగుంటది అనిపిచ్చిద్ది కానీ, ఇంకా వాళ్ళకేమో కుదరదు. ఇయర్‌లీ ఒకసారి వచ్చే బర్త్‌డేకి చాలా వెయిట్ చేస్తా ఉంటారు పిల్లలు కదా! సో, ఉంటే బాగుంటది. ఒక్కరోజు ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుంటే బావుండు అనిపిచ్చిద్ది నాకైతే. కానీ వాళ్ళకేమో ఇంక కుదరదు. ఇంక మనం ఏం చేయలేం కదా! ఇంకా అలాగా అడ్జస్ట్ అయిపోవడమేను. ఇంక బర్త్‌డే చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇయర్‌లీ వన్స్ కదా మనం చేసేది. సో, అందుకని చెప్పేసి వాళ్ళ హ్యాపీనెస్ కన్నా మనకేది ఇంపార్టెంట్ కాదు కదా! ఏం చేసినా పిల్లల కోసమే చేసేది. సో, ఇంక అందుకని చెప్పేసి చేసామనమాట. ఇంక ఇలాగ సింపుల్‌గా రిషి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఆ హ్యాపీనెస్ చాలు కదా పేరెంట్స్‌కి. సో, నాకైతే ఇంకా అది చాలు వీళ్ళ హ్యాపీనెస్ అని అనిపిచ్చింది. ఇంకా గీతు అయితే రిషికి సిక్స్త్ ఇయర్ వస్తుంది కదా! సిక్స్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకుందనమాట. ఒక్కొక్కటి తయారు చేసింది. ఇంక నేను అవేమి అన్బాక్సింగ్ అలాగేం చేయలేదనమాట.
అంటే కొటేషన్స్ రాయడము, ఒక చిన్న మినీ బుక్కు, చాక్లెట్స్ ఇలాంటివి సింపుల్ సింపుల్గా చిన్న చిన్నవి సిక్స్ ఇచ్చింది. చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. గీతు సిక్స్ ఇయర్స్ కదా మమ్మీ, సిక్స్ గిఫ్ట్స్ ఇస్తాను అని చెప్పగానే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇవ్వు అని చెప్పేశాను. ఇంకా అలానే ఆ అమ్మాయి సిక్స్ గిఫ్ట్స్ ఇచ్చేసింది అనమాట. ఇంక ఈ అమ్మాయి ప్రియా కూడా ఇచ్చింది రిషికి. ఈ లాస్ట్ ఇయర్ అయితే గీతుకి రిషికి వాళ్ళ ఫ్రెండ్స్ చాలా గిఫ్ట్స్ తీసుకొని వచ్చారు. కానీ ఇంకా ఈసారి కుదరలేదనమాట. వాళ్ళకి స్కూల్స్ వెళ్ళడము రావడము ఇంకా అలాగేం కుదరలేదు. ఇంకా అందుకని ఏం చేయలేదు. ఇంక ఇంకంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఫుడ్ చేశాను కదా, పులిహోర పాయసం అవి చేశాను కదా, అవి ప్లేట్స్లో పెట్టేసి ఇచ్చాను పిల్లలకైతే. ఇంకా అదైతే వీడియో ఏం తీయలేదనమాట. లాస్ట్ ఇయర్ గీతు బర్త్డేకి రిషి బర్త్డేకి ఇద్దరికి కూడా పిల్లలు కొంతమంది ఇక్కడే తినేసి వెళ్ళారనమాట మా ఇంటి దగ్గరే. ఇంకా ఈసారి అయితే కుదరలేదనమాట. ఇంకా మార్నింగ్ స్కూల్ ఉంది, ఇంకా హోంవర్క్స్ అన్నీ ఉంటాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి పెట్టించుకుని వెళ్ళారు, చాలా ఉన్నాయి అని చెప్పేసి. ఇంక ఈ వీడియో అయితే ఇంతేను ఫ్రెండ్స్. రేపు మరో వీడియోతో కలుసుకుందాము. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే మా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching. Bye friends.